వ్యవసాయంలోనే సాయముందని, వ్యవసాయదారుడంటే పెట్టేవాడే కానీ కొట్టేవాడు కాదని kavali ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి పేర్కొన్నారు. నాగులవరం పీఏసీఎస్ పాలకవర్గం ప్రమాణ స్వీకార కార్యక్రమానికి ముఖ్య అతిథిగా kavali ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి హాజరయ్యారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి మాట్లాడుతూ ప్రాథమిక వ్యవసాయ సంఘం ఆధ్వర్యంలో రైతులకు అన్ని వసతులు కల్పించాలని పేర్కొన్నారు. కల్తీ మందులను నివారించాలంటే పీఏసీఎస్ ద్వారానే కొనుగోలు చేసి రైతులకు పంపిణీ చేయాలని సూచించారు. నాగులవరం పీఏసీఎస్ అధ్యక్షుడిగా చిలకపాటి వెంకటేశ్వర్లు, డైరెక్టర్గా మాధవరావు, సుధా తదితరులు ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది.
వ్యవసాయంలోనే ఉంది సాయం, ఆ పేరే సాయం. అంటే వ్యవసాయదారుడు అంటే పెట్టేవాడే కానీ కొట్టేవాడు కాదు. వ్యవసాయదారుడు వ్యవ అంటే వ్యయం, ఖర్చు పెడతాడు, శ్రమను ఖర్చు పెడతాడు, చెమటోడుస్తాడు, కానీ సాయం చేస్తాడు. అందుకనే మన పూర్వీకులు దాని పేరు వ్యవసాయం అన్నారు. అటువంటి గొప్ప వృత్తి వ్యవసాయ వృత్తి. ఎంతమంది వేల కోటీశ్వరులున్నా తినేది మనం పండించిన పంటే. బంగారం తినడు, ఇంకేమి తినడు, మనం పండించిన పంటే తింటాడు. ఈ దేశానికి, ఈ ప్రపంచానికి దానం చేసే జాతి అంటూ ఏదన్నా ఉందంటే వ్యవసాయ జాతి, మన వ్యవసాయులు. అటువంటి వ్యవసాయ కుటుంబం నుంచి వచ్చినటువంటి వాళ్ళం మనం. గతాన్ని మర్చిపోయినా, జన్మభూమిని మర్చిపోయినా, కన్న తల్లుల్ని మర్చిపోయినా ఇంక దాని మనిషి జీవితానికి అర్థం లేదు అనేది నా నానుడి. ఎంత ఎత్తుకు ఎదిగినా ఆఖరికి నాలుగు అడుగులు ఆరు అడుగుల నేల, లేదంటే ఇంకొక రకం. కాబట్టి ఈ భూమిలోనే పుట్టాం, ఈ భూమి మీదే పెడుతున్నాం, ఆఖరికి ఈ భూమిలోనే కలిసిపోతున్నాం మన జీవితాలు. కాబట్టి భూమిని నమ్ముకున్నవాడు, తల్లిని నమ్ముకున్నవాడు చెడిపోయినాడు లేడు. సంబంధించినటువంటి పెస్టిసైడ్, ఒరిజినల్ పెస్టిసైడ్కి మీ సొసైటీలో అమ్మకానికి స్టార్ట్ చేస్తే తక్కువ రేటుకి వస్తాయి, డిస్కౌంట్ వస్తుంది. డైరెక్ట్గా కంపెనీ నుంచి మీకు లైసెన్సులు కూడా మేము ఇప్పిస్తాం. సొసైటీ ద్వారా ఓన్లీ పిండి కట్టల కంటే కూడా ప్రధానమైనటువంటి సమస్య మనం వా- వాడేటువంటి పిచికారీ చేసేటువంటి పెస్టిసైడ్ ఎక్కువ డూప్లికేట్స్ ఉంటున్నాయి. కాబట్టి గ్రోమోర్ కంపెనీ నుంచి కావచ్చు, ఇతర కంపెనీల నుంచి కావచ్చు, మంచి కంపెనీల నుంచి పెస్టిసైడ్ కానీ ఇక్కడి నుంచి కానీ అందించగలిగితే మీకు రైతాంగానికి న్యాయం చేసిన వాళ్ళు అవుతారు. ఈరోజు బ్లాక్ మార్కెట్లో ఈరోజు యూరియా దాదాపు వ్యాపారస్తులేమో మూడు వందల ఎనభై రూపాయలు మాకు చేతి పడుతుంది అంటున్నారు. కానీ ప్రభుత్వం రెండు వందల డెబ్బై రూపాయలకి ఈరోజు ఫిక్స్ చేసి అట్లీస్ట్ మూడు వందల రూపాయల లెక్కన రైతాంగానికి అందించమంటే ఈరోజు రైతుల్లో కూడా ఆలోచన పెరగాలి. నత్రజని ఆటోమేటిక్గా ఎండలు ఎండలకి వర్షానికి ఈరోజు నత్రజని పెరిగిపోతుంటే పక్కవాడి చేను పచ్చగా ఉంది కాబట్టి మనం వేయాలని పోటీలు పడి యూరియా వేసి ఈరోజు మన పంటలను కూడా నాశనం చేసుకుంటున్నాం. మీరు కూడా ఈరోజు వ్యవసాయ పరపతి సంఘాల్లో కావచ్చు, లేదంటే ఆర్బీకేలో కావచ్చు, కావాలి అగ్రికల్చర్ మార్కెటింగ్లో కావచ్చు, అన్ని దిక్కుల సాయిల్ టెస్టింగ్లు ఉన్నాయి, వాటర్ టెస్టింగ్ ఉంది. భూమిని దున్ని నాటే ముందు ఒక్కసారి మీ సాయిల్ టెస్ట్ చేసుకుంటే, ఒక్కసారి వాళ్ళ యొక్క ఆలోచనలు మీరు తీసుకోగలిగితే తప్పకుండా మన ఖర్చు కూడా తగ్గడానికి అవకాశం ఉంది. అన్నెసరీగా ఈరోజు యూరియాని విపరీతంగా వాడుతున్నందువల్ల ప్రభుత్వ రికార్డుల ప్రకారం ఈరోజు సాగుబడి చేసే భూమి ఎంత, దాంట్లో వాడాల్సిన యూరియా ఎంత అనే క్యాలిక్యులేషన్ ప్రకారం ఈరోజు ఒక్క బస్తా రేటు మనకున్నటువంటి ఆంధ్ర భారతదేశానికి అందించేటువంటి రేటు రెండు వందల రెండు వేల రూపాయలు. కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వాలు సబ్సిడీలు భరించి మనకి మూడు వందల రూపాయలకి అమ్మటానికి ఈరోజు ఇస్తున్నారు. ఒక్క రైతు కోసం ఒక్క బస్తా కోసం పదిహేడు వందల రూపాయలు ఈ రోజున కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సబ్సిడీలు భరిస్తున్నాయంటే దేనికోసం అంటే రైతుల కోసం. ఈరోజు ఆ సబ్సిడీలు భరించి దిగుబడి చేసుకుని ఈరోజు యూరియాని మనకు అందిస్తున్నారు. వీటిని వాడటంలో కూడా మనం కూడా అంటే వాళ్ళ లెక్క ప్రకారం మామిడి చెట్లకు లేదు, లేదా జామాయిల చెట్లకు లేదు, లేదా ఇతర చెట్లకు లేదు, వాళ్ళు వ్యవసాయానికి అనుకుంటే మన అందరం కూడా ఈరోజు ఆఖరికి జామాయిలకు కూడా ఈరోజు యూరియా వేస్తున్నందువల్ల రికార్డులో యూసేజ్ చేసే యూరియాకి వాడాల్సినటువంటి యూరియాకి గ్యాప్ ఉన్నందువల్ల ఈరోజు యూరియాలో మా ఈరోజు డిమాండ్ పెరిగిపోయింది. దీనివల్ల బ్లాక్ మార్కెట్ పెరిగిపోయింది. ఈ సందర్భంగా రైతాంగానికి అందరూ కూడా మీకు తెలియజేస్తున్నా, ఎక్కడైనా డీలర్లు అనేవాళ్ళు మూడు వందల రూపాయలు దాటి నిన్నటి రోజున నెల్లూరు జిల్లాలో కూడా అందరిని విజిలెన్స్ని పంపించడం కూడా జరిగింది. ఎప్పటికప్పుడు మానిటరింగ్ కూడా చేస్తున్నా, నేను కూడా ఫాలోఅప్ చేస్తూనే ఉన్నా. నిన్న కూడా కావల్లో రెండు డిపోల మీద కూడా రైడ్ చేయడం కూడా జరిగింది. రేట్లు ఏమైనా ఎక్కువ అమ్ముతున్నారని. ఎందుకంటే నేను వ్యవసాయం నుంచి వచ్చా, వ్యవసాయ కుటుంబానికి వచ్చా, వ్యవసాయదారుల యొక్క బాధలు నాకు తెలుసు కాబట్టి మీరు అడిగినా అడగకపోయినా నిరంతరం కూడా నేను ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకునే దాంట్లో ఎప్పుడు కూడా ఎక్కడికక్కడ మానిటరింగ్ చేసుకుంటూనే ఉన్నా.